మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. చక్కని స్వామి మాగి నుండి విలవెలుపు పాండురంగ సామయ, మాగి నుండి విలవెలుపు పాండురంగ సామయ, మా పాలిట దేవుడవై కానరావేమయ. సరుగున దయ చూపు పాండురంగ స్వామి, చక్కని స్వామి చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. ధరణిలో యనమల వల్లపల్లి పురమునందు వెలసిన, ధరణిలో యనమలపల్లి పురమునందు వెలసిన మా గురువైన ప్రసాద్ గారి పాదాలకి వందనం. అయ్య సరుగున దయ చూపు ప్రసాదు గారు, చక్కని స్వామి చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. చక్కని స్వామి. జై శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద. బాబు మంత్రి శేఖర.
వద్దంటే మెడగట్టి ఎప్పో ఎప్పో నాకు ఎనిమట్ల పెండ్లాము ఎమ్మో ఎమ్మో. ఏయ్ వద్దంటే మెడగట్టి నాకు ఎద్దట్ల పెండ్లాము, నాకు ఎనుమట్ల పెండ్లాము, నాకు ఆవట్ల పెండ్లాము. వద్దంటే మెడగట్టి ఎప్పో ఎప్పో నాకు ఎద్దట్ల పెండ్లాము ఎమ్మో ఎమ్మో.
బాబు ఏమనైనా విచిత్రమైన గురులు?
ఏవమ్మా ఇవా?
ఆ
అయ్యో దీనికి పెద్ద కథ అమ్మ స్వామి.
ఏమి చెప్పు బాబు.
నిన్న మా ఊర్లోకి కలర్ కోడి పిల్లలు వచ్చిండ్రే.
ఆ
మా తాత ఎనిమిది కోడి పిల్లలు తీసుకున్నాడు, ఎనిమిది కలర్లు.
ఆ
కింద ఇసి పెడితే పిల్లలు తినేస్తాయని పైన ఆటోలో మూసిపెట్టినాడు.
దానిలో
నేను రెయ్యి అంతా ఆటో కింద పండుకుంటే అవి రెయ్యి అంత గింజలు తిని నా నెత్తిని ఎరిగింటి ఇట్లా అయిపోయినాయి.
అయ్యయ్యో, ఒక కలర్ ఒక కోడి పిల్ల ఉందా?
ఓహో అంతే అమ్మా, ఒక్కొక్క కలర్ ఒక కోడి పిల్ల. బాగుందా?
అయినా ఏం బాగలేకనే ఉండదు బాబు.
ఏం భయపడదు, ఇది డూప్లికేట్ దగ్గర.
దీన్ని తెసే బాబు,
ఓ ఇది ఒరిజినల్, ఇదే డూప్లికేట్.
ఇది ఒరిజినలా? ఒరిజినలే.
గట్టిగా ఉందా?
ఈ డూప్లికేట్ కలర్ కోడి పిల్లలన్నీ అక్కడ దాచిపెట్టాయి.
మేకలు చూస్తే కనుక చెప్పేసాయిరా.
నేను ట్రిమ్మింగ్ చేసుకుంటా లేరా?
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టుకోసం తెచ్చిపెట్టలే.
ఏ కోడి పుంజులు
నువ్వు అటు అనతిరలే, నువ్వు అటు పెట్టర పుట్టుకోసికే నువ్వు లే పుట్టుకోలే పెట్టరు నువ్వు నువ్వు
చాయ్
ఏ ఏమి నా కొడుకులు అట్లా మళ్ళీ
పోతామని గమనం రా.
రేస్ కుక్కలు
ఆడవాళ్ళ ముందు లే పెట్టరు నువ్వు
ఏ పోతామని గమనం రా.
కొడతా పెడితే నేను.
అంతలా మాత్రానికి.
అందుకే అరిచింది, గట్టిగా అరిచింది.
అవునమ్మా.
బాబు మంత్రిశేఖర, ముందుగా సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాము నాయన.
ఆహా
అలాగనే నేను వచ్చిన వృత్తాంతం తెలిసి ఉన్నదా బాబు?
తెలుపు అమ్మా, వెళ్ళిపోతావా?
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాఘవ. జయ రామ జయ రామయ్య రామ అచ్యుత గుణ రామ రాఘవ. అమ్మ చూడనొచ్చిన సభవారికి దండమున్నదేమో స్వామి. అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండమున్నదేమో స్వామి. స్వామి చదువుల నెరపిన గురువులయ్యకి దండమున్నదేమో స్వామి. అమ్మ ఆకాశవేనమ్మ నీకు చాలా పదివేలు దండమమ్మ తల్లి. అమ్మ భూదేవి తల్లి నీకు చాలా
అయ్యో భూదేవి తల్లి నీకు చాలా పదివేలు.
అమ్మ సాకు సలాము ఎదురు దండమే మాన్య ప్రభులారా మీకు. బాబు ఏమినైనా అవతారము
మా ఏందో చేద్దాం అనుకుంటే కుదరలా.
చేతగారు అప్పుడు గమ్మునుండల్లా అట్లా మూల కూర్చొని
ఆ మాట అనద్దా. వచ్చేసా.
వచ్చేసి బాబు. ముందుగా సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాము, దండ ప్రమాణం చేసి ఉన్నాము.
అవును అవును,
నేను వచ్చిన వృత్తాంతం నీకు తెలిసి ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలియదు, ఆలకించి వినగలవా నాయనా?
సరే.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకు. వివరం మొదలు పేద మంత్రి శేఖరుడా నేను. మాది దక్షిణ దేశము రామజంజి కోట రాజ్యమే లేదామో. మాది మూడు కొండలకు నడుమనున్నది ముఖ్యమైన కోట మాది. మాది నాలుగు కొండలకు నడుమనున్నది నైమో జంజి కోట మాది. మాది ఏడు కొండల నడుమనున్నది వెచ్చైన కోట మాది. అది పన్నెండు కొండలకు నడుమనున్నది పగడి జంజి కోట మాది. అది రణమ రణమ రణమంటుంది మంత్రి రామజంజి కోట మాది. బాబు మంత్రి శేఖర, మాది దక్షిణ దేశం వెళుతున్నది రామజంజి కోట.
అదేమిటమ్మా? సరే,
మూడు కొండలకు నడుమనున్నది ముఖ్యమైన కోట.
ముఖ్యమైన కోట.
నాలుగు కొండలకు నడవన నయమైన కోట.
అవును.
ఆ ఏడు కొండల నడవన వెండి జంజి కోట.
సరే.
పన్నెండు కొండలకు నడవన పగడి జంజి కోట.
అవునమ్మా.
ఎల్లవేళలా రణం రణం అంటుంది మంత్రి మా రామజంజి కోట.
అవునమ్మా.
అటువంటి రామజంజి కోటను వెళుతున్నది ఎవరని తెలుసున్నదా బాబు?
ఎవరెవరమ్మా?
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలేగా నాకు. భూపతి రాజు కొడుకులున్నారే రామరాజులేగా వాళ్ళు. బాబు భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలు.
అవును. సరే.
ఆ భూపతి రాజు కుమారుడైనటువంటి రామరాజులు నీకు తెలుసున్నదా బాబు?
ఆ ఎవరెవరమ్మా?
సూర్య చంద్రరాజు ధరణి చంద్రరాజు హన్నల దమ్ములుగా వాళ్ళు.
ఆ సూర్యచంద్రరాజు పేరు చెప్పితే ఆ ధరణి చంద్రరాజు పేరు చెప్పిన దండయ్య కదిలేదుగా మంత్రి. ఆ ఎటువంటి పరాక్రమ చేత వాళ్ళు పుట్టినారు బాబు. ఆ రక్తపత్రి పని నీరు కులమాలోన వాళ్ళు పుట్టినారు బాబు. బాబు మంత్రి శేఖర, సూర్యచంద్రరాజు పేరు చెప్పగా సుక్కలు జల జల రాలును.
అమ్మా. ఆహా, అవును
నా మరిది అయిన ధరణచంద్రరాజు పేరు చెప్పిన దండంతా ఒకసారి కదిలి వచ్చాను.
చెప్పినా సరే.
బాబు, ఇప్పుడు ఈ సభ మందిరానికి నన్ను పిలిపించిన వారు ఎవరునైనా?
అమ్మా, నీ ప్రాణేశ్వరుడు సూర్యచంద్ర మహారాజు పిలిపించాడమ్మా.
ప్రాణేశ్వర వద్దకు వెళ్లే ముందుగా చాలా వేడికాంతముతో పదమ్మా బాబు.
ముందుగా అలాగనే పోదామమ్మా.
తాను ఉండే తాను మాల విసేదారాంబాయి దేవి నేను రెండు మూడు హమడలేదారాంబాయి దేవి నేను నేను రెండు మూడు ఐదాముడొచ్చేదారాంబాయి దేవి నేను నేను ఎంటినందో ఏడు హామడలేదారాంబాయి దేవి నేను నేను శంకరభరణము దేవి నేను.
శంకర భరణము ఏటికొచ్చాదారమ్మాయి దేవి.
బాబు, అలాగని ఈ జర జర పారుతున్న శంకరాభరణం మీద చేరి వచ్చాము.
అవును,
అక్కడ వెళ్ళి స్నానం చేయపో, నేను ఇక్కడ ఉంటాను.
నేను ఆడ పోసుకోవాలా? నేను ఆడ పోసుకుంటా.
అయ్యో వద్దు బాబు, నువ్వు మగవాళ్ళ కదా, అక్కడ వెళ్ళి స్నానం చేయిపో.
ఏలమ్మా, ఓ దూరం ఉండాలా? సరే.
సరే బాబు. మునిగి మునిగి స్నానంబు చేసేదారాంబాయి దేవి నేను నేను చుక్కల మండల సీరగట్టేదారాంబాయి దేవి నేను నేను చంద్రకాంతుల రవిక దొరికేదారాంబాయి దేవి నేను నేను నున్నంజతల గాయదు వేదారాంబాయి దేవి నేను నేను నుగా ఎట్లా జల్ల రాంబాయి దేవి నేను. తమ్ముల నీడ చూసేదారాంబాయి దేవి నేను. నేను చిన్నంగా శిలకాము పెట్టేదారాంబాయి దేవి నేను. బాబు శంకరాభరణం ఏడికి చేరవచ్చి తలంటి తల స్నానం చేసి
పగులం పగులంతా మేలుకో ఉండేది రూములా, రెయ్యి ఇటుకొచ్చి తూగేది.
ఎవరు
ఎవరో ఒకరులే.
తలంటి తల స్నానం చేసి చుక్కల మండలం చీరగట్టి చంద్రకాంతల రవికి తొడిగి నున్నంగా తల దువ్వి నువ్వు ఇలాంటి ఈ జడలు విడిసి ఈ శంకరాభరణం ఏరి విడిసి పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి పాండురంగ స్వామి పూజలు చేసి ఆ తర్వాత ప్రణేశ్వరి వద్దకు వెళ్దాం నాయన.
ఆ ఆహా ఆ ఆ ఆహా విడిచి వెళ్ళి అలాగనే పోదామమ్మా.
శంకరాభరణము ఏరు విడిసేదారాంబాయి దేవి నేను. నేను ఒకటి రెండు నేను రెండు మూడు ఐదు మూడు చేదారాంబాయి దేవి నేను. నేను పాండురంగ స్వామి వద్దకొచ్చేదారాంబాయి నేను. అయ్యా దండమయ్యా పదివేలు.